నగరంలోని నలభై ఐదవ డివిజన్లోని మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులకు చీరలు పంపిణీ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమాన్ని సమాజ సేవకుడు యువజన కాంగ్రెస్ జిల్లా ప్రధాన కార్యదర్శి మొహమ్మద్ ఆజీం ఆధ్వర్యంలో నిర్వహించగా ముఖ్య అతిథిగా ఆల్ఫోర్స్ విద్యా సంస్థల అధినేత ఎమ్మెల్సీ అభ్యర్థి ఊట్కూరి నరేందర్ రెడ్డి పాల్గొని మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులకు చీరలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా నరేందర్ రెడ్డిలు మాట్లాడుతూ పారిశుద్ధ్య కార్మికులు మన సమాజానికి వెన్నెముకల వంటి వారు. నగరమంతా శుభ్రంగా ఆరోగ్యంగా ఉండేందుకు తమ జీవితాలను పణంగా పెట్టి సేవలందిస్తున్నారు. ఇలాంటి కార్మికుల గురించి గౌరవించటం ప్రతి పౌరుడి ధర్మమని అన్నారు. ఈ కార్యక్రమంలో యువజన కాంగ్రెస్ ఉపాధ్యక్షులు కిమ్ ఫహద్, జిల్లా ప్రధాన కార్యదర్శి తాళ్లపల్లి శ్రీకాంత్, మానకొండూరు నియోజకవర్గం ఉపాధ్యక్షులు తొర్తి అరవింద్, karimnagar జిల్లా సోషల్ మీడియా కోఆర్డినేటర్ ముఖ్యర సతీష్, ఉల్లెందుల అనిల్, గడ్డం అంజన్, సయ్యద్ అంజాద్, సయ్యద్ రిజ్వాన్, మొహమ్మద్ యూసఫ్, మాజిద్, పలువురు స్థానిక ప్రజలు, ప్రతినిధులు, ప్రజాప్రతినిధులు, పార్టీ నాయకులు, పెద్ద సంఖ్యలో పారిశుద్ధ్య కార్మికులు, మహిళలు పాల్గొన్నారు.
మరి తెలంగాణలో అతిపెద్ద పండుగ, ముఖ్యమైన పండుగ, మహిళలకు ఇష్టమైన పండుగ బతుకమ్మ పండుగ. సెలబ్రేషన్స్ చాలా గ్రాండ్గా అన్ని చోట్ల జరుగుతూ ఉన్నాయి. మరి ఇలాంటి తరుణంలో నలభై ఐదవ డివిజన్లో మరి యువజన Congress the young and dynamic leader Azeem ఇక్కడ ఆయన ఒక గొప్ప నిర్ణయం తీసుకున్నాడు. మరి మున్సిపల్ కార్మికుల మహిళలకి అందరికీ కూడా మంచి ఆయన సొంత డబ్బులతోటి మంచి చీరలు కొని ఈ పండగ సందర్భంగా వారికి అందజేస్తున్నాడు. ఇది నిజానికి ఒక శుభ పరిణామం. లీడర్స్ ఈ రకంగా ఎస్ గవర్నమెంట్ ఎలాగూ చీరలు అందజేస్తుంది, అయినా పర్లేదు తన వంతుగా కూడా నేను చేయాలి అని చెప్పేసి ఒక మంచి నిర్ణయం తీసుకున్నందుకు అజీమ్కి నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ ప్రకారంగా ఈ పండుగ అనేది ఇంకా మహిళలకి గొప్పగా ఉండాలని చెప్పేసి ఆయన ఉద్దేశంగా ఒక సదుద్దేశంతో అందజేస్తున్న ఆయనకి అభినందనలు. మరి మిగతా మహిళలందరూ కూడా దీన్ని స్ఫూర్తిగా తీసుకోవాలని చెప్పేసి కోరుకుంటూ ఇంత చక్కటి కార్యక్రమం నలభై ఐదవ డివిజన్లో ఆర్గనైజ్ చేసిన ఆయనకు, తర్వాత ఆయన మిత్ర బృందం ఇక్కడ అందరు ఉన్నారు, వారికి కూడా అభినందనలు తెలియజేస్తూ మరొకసారి మహిళా లోకానికి ముందస్తు బతుకమ్మ శుభాకాంక్షలు.
నేను చాలా కార్యక్రమాలు చేస్తూ ఉంటాను. అందులో భాగంగానే ఈరోజు అందరూ కలిసి ఉండాలన్న ఒక ఉద్దేశంతో పండుగ కూడా అందరూ చేసుకోవాలి, పారిశుద్ధ కార్మికులు అందరూతో సమానంగా ఉండాలన్న ఒక ఉద్దేశంతో ఈరోజు పిలువంగానే ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి గారు రావడం జరిగింది. చీఫ్ గెస్ట్గా వాళ్ళ చేతుల మీదుగా నేను ఈరోజు పారిశుద్ధ కార్మికులకు చీరలు పంపిణీ చేయడం జరిగింది.